అంటారా? అంటే శాస్త్రం అంది, విషయములు నీ కొరకు సృష్టించబడ్డాయి. గృహస్థాశ్రమంలో ఉన్నవాణ్ణి విషయ సుఖములను అనుభవించవద్దని శాస్త్రం చెప్పలేదు. అనుభవించు. నీకు పంచ మంచి పంచ కట్టుకోవాలని ఉందా, కట్టుకో. ఒక మాట చెప్పు, ఇది ఈశ్వరానుగ్రహము అంటూ. నీకు మంచి చక్కెర పొంగల్ తినాలనుందా, తిను. ఒక్కసారి వాసుదేవా నమస్ ఆయనకి నైవేద్యం పెట్టు, తిను. నీకు మంచి తేనె తాగాలనుందా, కాస్త తేనె తెచ్చుకుని శివలింగానికి అభిషేకం చేసి అకాల మృత్యుహరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షేకరం శ్రీ ఉమామహేశ్వర పాదోదకం పావనం శుభం అన్న తేనె పుచ్చుకో, ధన్యుడవైపోతావు. నీకు ఏసీ పెట్టుకోవాలనుందా, పెట్టుకో. ఇది ఈశ్వరుడిచ్చిన కృప అను. ఏది చేసినా ముందు మాత్రం ఒకటి పెడుతుంది, ఇదంతా ఈశ్వరానుగ్రహము ఈశ్వరానుగ్రహం అను. కానీ అలా అనేటప్పుడు ఏది చెయ్యకూడదని శాస్త్రం చెప్పిందో అది కూడా చేసేసి ఈశ్వరానుగ్రహం చేస్తున్నాను అనుకో. వేదం నిషిద్ధ కర్మ విధించింది, వీటి జోలికి నువ్వు వెళ్ళకూడదని చెప్పింది, వాటి జోలికి నువ్వు వెళ్ళకూడదు, అవి చెయ్యకూడదు. వాటికి ఈశ్వరానుగ్రహం ఏంటి? ఈశ్వరుడు చెయ్యొద్దని చెప్తే, ఈశ్వరుడు నిన్ను అనుభవించవచ్చని చెప్పిన సుఖములు నీవు అనుభవించవచ్చు. కానీ ఆ విషయమునందున్న విషము విరిగిపోవాలంటే అది ఈశ్వరుడికి నివేదన చేయబడి ఉండాలి. తెలిసి చేసినా తెలియక చేసినా కృష్ణుడికి రెండు గుక్కల పాలిచ్చిన పూన పూతన మోక్షాన్ని పొందితే నువ్వు కూడా అనుభవించినటువంటి ప్రతి విషయ సుఖాన్ని, వేదమంగీకరించినటువంటి విషయముల యొక్క సుఖమును నువ్వు పొందేటప్పుడు ఈశ్వరుడికి నివేదన చేసి తత్ప్రసాదముగా నువ్వు అనుభవిస్తే నీకొచ్చిన సమస్య ఎక్కడుంది? నీకేమి సమస్య లేదు, నువ్వు ధన్యుడవై కూర్చుంటావు. నీకే పాపము ఉండదు, ఏ పుణ్యం ఉండదు. కాబట్టి ఆ స్థితిని పొందు. దీన్ని అమ్మవారి చేత మనకి చెప్పించడానికి పానైర్హత పూతన. చిత్రం ఎక్కడుంటుందో తెలుసా అండి? మీకు ఏదైనా ఒక నీతి చెప్పాలి అంటే ఒక్క నీతి చెప్పారనుకోండి, అబ్బా ఇలాంటివి చాలా చెప్పారు ఇద్దరు అని ఉత్తరీయం దులుపుకుని వెళ్ళిపోతారు. అందుకని ఈశ్వరుడు ఏం చేస్తాడంటే, వీళ్ళ మనస్సు ఎందు ఒక వెలితి ఉంది, ఆ వెలితిని ఏదో రకంగా నింపి నేను వీళ్ళకి ఒక మంచి విషయాన్ని ప్రతిపాదించాలి. తల్లిదండ్రులు చూడండి, నువ్వు కానీ యూనిట్ టెస్ట్లకు బాగా చదువుకుని మంచి మార్కులు తెచ్చుకుంటే నిన్ను ఆదివారం నాడు పిక్నిక్కి తీసుకెళ్తాను. సెకండ్ సాటర్డే సెకండ్ సాటర్డే నాడు సెలవు, ఆ రోజు ఫస్ట్ షో సినిమాకి నువ్వు ఏ సినిమా అడిగితే ఆ సినిమాకి తీసుకెళ్తాను. అంటే బోనస్ కొడుకు ఏదో అడుగుతాడు, వస్తూ వస్తూ అక్కడ ఏదో ఏదో ఇన్ ఉంది నాన్నగారు, అక్కడ మనం కేక్లు కూడా తిని రావాలని. ఆల్ రైట్, అవి కూడా తిందువు గాని ప్రొవైడెడ్ నువ్వు యూనిట్ టెస్ట్లకి మాత్రం టీవీ చూడకుండా నేను ఎప్పుడు తలుపు తీసి చూసినా నువ్వు చక్కగా చదువుకుంటూ ఉండాలి, అలా చదువుకో అంటాడు. ఇవి ఆశ దేని కొరకు పెట్టాడు? ప్రధానమైనటువంటి ప్రయోజనమును నెరవేర్చడానికి. శ్లోకమునందు దర్శనము లీలాశుకుడి యొక్క వైభవానికి దర్శనమైంది. మనము అటువంటి సద్భావన చేత దర్శిస్తే పర్వాలేదు, కానీ ఆ లీల అమ్మవారు మీకు చేసినటువంటి ఉపదేశంగా లోకమాత కనుక తన బిడ్డలకి మళ్లీ ఒక్కసారి ఇలా జ్ఞాపకం చేస్తోందన్న భావనతో మీరు అనుభవిస్తే అది మిమ్మల్ని మరింత తరింపచేస్తుంది.